నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ shalinipriya. ఈ రోజు భారతదేశంలో ప్రతి ఒక్కరికి ప్రాధాన్యం ఉన్న రోజు, అదే గురువుల దినోత్సవం. మన జీవితాలను తీర్చిదిద్దిన, మన కలలకు దారి చూపిన గురువులను గౌరవించడానికి ప్రత్యేకంగా జరుపుకునే వేడుక ఇది. జ్ఞానం, సంస్కారం, విలువలు వీటన్నిటికీ మూలం గురువులే. అందుకే ఈ రోజు కేవలం శుభాకాంక్షలు చెప్పే సందర్భం కాదు, కృతజ్ఞతను వ్యక్తపరిచే పవిత్ర దినం కూడా. మరి ఈ రోజే teachersday ఎందుకు జరుపుకుంటాం? దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విశిష్టత ఏమిటి అనే విషయాలను ఈ ప్రత్యేక కార్యక్రమంలో మనం తెలుసుకోబోతున్నాం. ప్రారంభిద్దాం గురువుల దినోత్సవం ప్రత్యేక కథనంతో. గురువుల దినోత్సవం ప్రాధాన్యంను మనం చూసినట్లయితే భారతదేశంలో జ్ఞానం, విద్యకు ఎప్పటి నుంచో అత్యున్నత స్థానం ఉంది. మన సంస్కృతిలో గురువుని దేవుడి స్థానంలో ఉంచారు. gurubrahma guruvishnu గురుదేవో మహేశ్వర అని మనం చిన్నప్పటి నుంచే వింటూ పెరిగాం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున జరుపుకునే గురువుల దినోత్సవం ఈ సాంప్రదాయానికి ప్రతీక. ఈ రోజు మనకు కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదండోయ్, మన గురువుల పట్ల కృతజ్ఞతను గుర్తు చేసే సందర్భం కూడా. ఒక గురువు విద్యార్థికి కేవలం పాఠాలు చెప్పడం మాత్రమే కాదు, జీవితానికి మార్గదర్శకం చూపిస్తాడు. కాబట్టి తమ జీవితంలో మార్గదర్శకులైన ఉపాధ్యాయులను స్మరించుకోవడం, వారిని గౌరవించడం అత్యంత అవసరం. ఇలాగే ఈ రోజు ఒక పండుగలా ప్రతి పాఠశాల, కళాశాలలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. అసలు ఎందుకు సెప్టెంబర్ ఐదునే మనం teachersday జరుపుకుంటాం? గురువుల దినోత్సవాన్ని సెప్టెంబర్ ఐదున జరుపుకోవడం వెనుక ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇది భారతదేశ రెండో రాష్ట్రపతి, తత్వవేత్త, గొప్ప ఉపాధ్యాయుడైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం. ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ రోజు జన్మించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన రాష్ట్రపతిగా అయ్యాక ఆయన విద్యార్థులు, స్నేహితులు ఆయన పుట్టినరోజును ఘనంగా జరుపుకోవాలని కోరారు. అప్పుడు ఆయన అత్యంత వినయంగా, నా పుట్టినరోజు ఈ రోజు జరుపుకోవడం కన్నా ఆ రోజును అన్ని ఉపాధ్యాయుల గౌరవార్థం జరుపుకోవడం మంచిది అని సూచించారు. ఆ ఒక్క మాటతోనే ఈ రోజు గురువుల దినోత్సవంగా ప్రకటించబడింది. ఈ సంఘటన ఆయన వ్యక్తిత్వాన్ని, గురువుల పట్ల ఉన్న గౌరవాన్ని ప్రతిబింబిస్తుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ రోజు ప్రతి భారతీయుడు గర్వంగా, కృతజ్ఞతతో జరుపుకుంటున్నాడు గురువుల దినోత్సవాన్ని. స్మరించుకోవడం, గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం విద్యార్థులుగా మాత్రమే కాదు, పెద్దవారైన తర్వాత కూడా గురువుల పట్ల గౌరవం చూపడం మన కర్తవ్యమే. ఇలాగే గురువులను గుర్తు చేసుకోవడం ద్వారా మన జీవితంలో వారి విలువ ఎప్పటికీ నిలిచిపోతుంది. రాధాకృష్ణన్ గారి గొప్ప కీర్తి గురించి చెప్పుకోదగ్గ విషయానికి వస్తే, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి ఆలోచనలు నేటికీ సజీవం. ఆయన నమ్మకం ప్రకారం education is not just accumulation of knowledge but realization of self.
ఆయన జీవితం మనకు చెబుతుంది, గురువు అంటే కేవలం పాఠశాలలో బోధించే వ్యక్తి కాదు, ఒక తరం భవిష్యత్తును తీర్చిదిద్దే శిల్పి. ఆయన వారసత్వం వల్ల ఈ రోజు మనం గురువుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ రోజు మనకు గుర్తు చేస్తుంది, మనం ఉన్న స్థానానికి వెనుక ఎవరో ఒక గురువు కృషి, త్యాగం ఉందని. రాధాకృష్ణన్ గారి గొప్ప కీర్తి మనందరికీ మార్గదర్శక కాంతి. ప్రియమైన ప్రేక్షకులారా, ఇది మా ప్రత్యేక కార్యక్రమం గురువుల దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి స్ఫూర్తిదాయక జీవితం, గురువుల ప్రాధాన్యం గురించి. గురువులే సమాజానికి అసలు శిల్పులు, వారిని గౌరవించడం మన కర్తవ్యమే. ఈ రోజు కేవలం ఒక రోజు కాదు, ఒక విలువైన స్ఫూర్తి. RUNTV TELUGU తరపున అందరికీ గురువుల దినోత్సవ శుభాకాంక్షలు. మీ జీవితంలో గురువు చూపిన మార్గాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకార్థం చేసుకోండి. నేనే మీ shalinipriya, ఇదే RUNTV TELUGU. మరొక ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయ్యి మన ఛానల్ను ఫాలో అయిపోండి. అలాగే మర్చిపోకుండా మీ ఫేవరెట్ టీచర్ ఎవరో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.